గ్లోబల్ స్టార్ Ram Charan మాటలు తక్కువ, చేతలు ఎక్కువ. అంతేకాదు మెగా మనసున్న మెగా పవర్ స్టార్ కూడా. అందుకే అటు బాబాయ్ కోసం త్యాగం చేస్తున్నాడు, ఇటు ఫ్రెండ్ అయిన man of the masses NTR కోసం కూడా భారీ త్యాగం చేస్తున్నాడు. Game Changer విషయంలో Ram Charan తీసుకున్న నిర్ణయంతో దేవరా ఓజీ మూవీలకు కోట్లు కలిసి వస్తున్నాయి. అదెలా? Take a look.
Global star Ram Charan భారీ త్యాగమే చేశాడు. తనకి అన్ని అనుకూలించే అంశాలను కావాలని వదులుకుంటున్నాడు. బాబాయ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం, అలానే ఫ్రెండ్ ఎన్టీఆర్ కోసం చరణ్ నిజంగానే త్యాగం చేశాడు. డైరెక్టర్ శంకర్, నిర్మాత దిల్ రాజు ఇద్దరిని కన్విన్స్ చేయగలిగాడు. హీరో చెప్పాక నో చెప్పే పరిస్థితి దర్శక నిర్మాతలకు ఉండకపోవచ్చు. సరిగ్గా అదే జరిగింది. Game changer release date విషయంలో లెక్కలు మారాయి. శంకర్ మేకింగ్లో చరణ్ చేస్తున్న Game Changer మూవీ తాలూకు ఒకే ఒక షెడ్యూల్ పెండింగ్ ఉంది. ఆ తర్వాత జూన్లో సినిమా అనుకుంటే అటు డైరెక్టర్ శంకర్, ఇటు లోకనాయకుడు కమల్ హాసన్ కోసం చరణ్ జూన్ రిలీజ్ డేట్ని వదులుకున్నాడు. సరే, సెప్టెంబర్ సెకండ్ వీక్లో Game Changer రిలీజ్కి దిల్ రాజు ప్లాన్ చేశాడు. కానీ సెప్టెంబర్ లాస్ట్ వీక్లో బాబాయ్ పవన్ మూవీ ఓజీ రాబోతోంది. కాబట్టే బాబాయ్కి పోటీ ఇవ్వద్దని ఆ నెలను కూడా త్యాగం చేశాడు. అక్టోబర్ Game Changer రిలీజ్ అనుకుంటే అప్పుడు already man of the masses NTR Devara రాబోతోంది. కాబట్టి ఆ నెలలో కూడా Game Changer దండెత్తకూడదని అనుకుంటున్నాడు. నవంబర్లో, అది కూడా దీపావళికి గేమ్ చేంజర్ని తీసుకొస్తే నార్త్ మార్కెట్లో కాసుల వర్షం కురిసే ఛాన్స్ ఉంది. ఇటు బాబాయ్తో ఫ్రెండ్ ఎన్టీఆర్ కోసం త్యాగం చేస్తూనే నవంబర్ నెలలో బరిలో దిగాలని Game Changer చరణ్ నిర్ణయం తీసుకున్నాడు. దిల్ రాజు కూడా తన నిర్ణయాన్నే ఫాలో అవుతున్నాడని తెలుస్తోంది.